Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so మీ చిన్నప్పటి నుంచి కష్టం అనమాట. ఇక JEE mains జనవరిలో చూపించబోతున్నారు మీరు. సో చాలామంది మీకు అన్ని సలహాలు ఇస్తూ ఉండొచ్చు, కానీ ఎగ్జామ్ ముందు రోజు ఎలా ఉండాలి, ఎగ్జామ్ హాల్లో ఎలా ఉండాలి, ఎగ్జామ్ రాసిన తర్వాత ఎలా ఉండాలి, ఈ మూడు విషయాలు మనం డిస్కస్ చేద్దాం అనమాట. ఎందుకంటే JEE mains అనేది ప్రపంచంలోనే one of the toughest exam అనమాట. సో ఈ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు సో ముందు రోజు ఎగ్జామ్ హాల్లో కొన్ని మనం ఎలా ఉండాలి ఏందని తెలుసుకున్నట్లయితే సో మంచిగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ డిస్కస్ చేయబోతున్నాము. వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ఇందులో ఏమైనా మీకు నచ్చినట్లయితే మీరు పాటించవచ్చు అనమాట. ఫస్ట్ టైం ఇంకా మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. జేఈ మెంటర్షిప్ కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి. ముఖ్యంగా ఎగ్జామ్ ముందు రోజు మనం తీసుకున్నట్లయితే సో చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే ఇంకా ఈ ఒక్కరోజు నైట్ చదివితే మనకు మొత్తం వచ్చేస్తుంది అన్నట్టుగా నిద్రకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వరు అనమాట. కానీ ఎగ్జామ్ ముందు రోజు మీకు కొంత కొన్ని గంటలు మినిమం కొన్ని అవర్స్ అనేది స్లీప్ అనేది చాలా అవసరం అనమాట. ఎందుకంటే ఫ్రెష్గా మీరు ఎగ్జామ్ రాయాలనుకున్నట్లయితే మైండ్ కొంచెం షార్ప్గా పనిచేయాలన్నట్లయితే కొంచెం స్లీప్ అనేది అవసరం. కాబట్టి కొంచెం ఎర్లీగానే నిద్రలో నిద్ర పడుకు నిద్రపోండి. అదేవిధంగా కొంచెం త్వరగా లేచి ఏమైనా ఉంటే రివిజన్ చేసుకోండి తప్ప ఆ రోజు ఎక్కువ టెన్షన్ టెన్షన్గా ఉండద్దు అనమాట. ఇది first point. Second point, so ఏమేమి మనం తీసుకెళ్ళాలి ఎగ్జామ్కి? చాలామంది మిత్రులు సోదరులు చెప్పారనమాట ఇప్పటి వరకు మీకు. కాబట్టి ఎగ్జామ్కి ఏమేమి తీసుకెళ్ళాలి, హాల్ టికెట్ కావచ్చు, మన ఐడి కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఇవన్నీ కూడా మరి ముందు రోజే మదర్కో ఫాదర్కో లేకపోతే మీరు చెప్పేసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీరు అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు అనమాట. అవన్నీ కూడా మర్చిపోవద్దు మీరు. అదేవిధంగా చాలామంది మనం ఏం చేస్తుంటారంటే అసలు టిఫిన్ చేయకుండా ఉంటారనమాట, లేకపోతే ఎక్కువ టిఫిన్ చేసేయటం, లేకపోతే ఆయిల్ ఫుడ్ తీసుకోవటం, ఇవన్నీ చేస్తూ ఉంటారు అనమాట. కొన్ని హెల్తీ బ్రేక్ఫాస్ట్ అంటే మీకు ఏదైతే నచ్చుతుందో, మీకు ఏదైతే పడుతుందో అదే తీసుకోండి తప్ప అన్నెసరీ. ఎందుకంటే చాలా ఎగ్జామినేషన్ సెంటర్స్లో నేను అబ్జర్వర్గా ఉంటాను అనమాట. అక్కడ వెళ్ళినప్పుడు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. వామిటింగ్ చేసుకుంటూ ఉంటారు పిల్లలు, కొంతమంది హెడ్ ఏక్ వస్తూ ఉంటారు అనమాట, కొంతమంది ఫీవర్ వస్తూ ఉంటుంది, కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు. అసలు టెన్షన్ అనేది పడాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు హెల్తీ బ్రేక్ఫాస్ట్ తీసుకోండి తప్ప ఆయిల్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం, కాఫీలు టీలు ఎక్కువ తాగేయటం ఇలాంటి పనులు అయితే చేసుకోవద్దు అనమాట. ఇది ఒకటి. ఇవన్నీ అయిపోయిన తర్వాత డ్రెస్ అనమాట. మీకు కంఫర్టబుల్ ఉన్న డ్రెస్ తీసుకెళ్ళండి. జీన్స్ ఎక్కువ ప్యాకెట్స్ ఉన్నటువంటి పాయింట్స్ లేదా ఎక్కువ టైట్, అక్కడ త్రీ అవర్స్ మీరు కూర్చోవాలి కాబట్టి కంఫర్టబుల్ డ్రెస్ అయితే అది అయితే వేసుకొని వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎగ్జామినేషన్ సెంటర్కి నేను చెప్తున్నాను కదా, వన్ అవర్ బిఫోర్ కంటే ముందు వెళ్ళండి. ఎందుకంటే ఆ హర్రీబర్రీలో ఒక్క మినిట్ లేట్ అయినా కానీ మిమ్మల్ని ఆపేస్తారు కాబట్టి ముందే వెళ్ళండి ఎగ్జామ్ హాల్కి. ముందే వెళ్ళేసి కాలేజ్ సెంటర్ దగ్గర ఉండండి. సో అక్కడ వెళ్ళిన తర్వాత కూడా మీరు రిలాక్స్ కండి అనమాట. ఇది ముందు రోజు. ఇక ఎగ్జామ్ రోజు మనం ఎలా ఉండాలి, ఎగ్జామ్ రోజు ఎలా ఉండాలంటే ఇక్కడ ఫస్ట్ పాయింట్ మీకోసం రాశారన్నమాట, డ్యూరింగ్ the exam అనమాట.
ఫస్ట్ చాలామంది ఏంటంటే మీకు ఇంజనీరింగ్ కాలేజీలో లేకపోతే స్కూల్స్ అవి పడతాయి అనమాట. మీకు ఇచ్చినటువంటి సిస్టమ్ పర్ఫెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. కీబోర్డ్ కావచ్చు, మౌస్ కావచ్చు, మీకు కంఫర్టబుల్గా ఉందా లేదా అవన్నీ అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ నేను చూశాను అనమాట. పాపం వాళ్ళకి ఒక్కోసారి అది ఎగ్జామ్ హాల్లో సడన్గా అది ఆగిపోయినప్పుడు మళ్ళీ వాళ్ళు వేరే సిస్టమ్ అసైన్ చేసే లోపు ఫైవ్ టు టెన్ మినిట్స్ అవుతుంటుంది అనమాట. కాబట్టి ముందే మనం చెక్ చేసుకుని అంతా బాగానే ఉంది అనుకున్నట్లయితే ఓకే అనమాట. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ ఎగ్జామ్ కంటే బిఫోరే మీరు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అడిగినా కానీ వాళ్ళు షిఫ్ట్ చేస్తారు అనమాట. కాబట్టి ముందు మీకు ఇచ్చిన సిస్టమ్ కరెక్ట్గా ఉందా లేదా కూడా మీరు చెక్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇన్స్ట్రక్షన్స్ చదవడానికి ఒక టైం ఉంటుంది. బిఫోర్ ఎగ్జామ్ ఇన్స్ట్రక్షన్స్ అన్ని క్లియర్గా చదవండి. అండ్ మీకు వాచ్లు గీచులు అవసరం లేదు, ఆ స్క్రీన్ మీద మీకు టైం అనేది డిస్ప్లే అవుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చి ముఖ్యంగా చాలామంది చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే క్వశ్చన్లు చదువుతూ అక్కడే ఉండిపోతారు అనమాట. టైం మేనేజ్మెంట్ చాలా చాలా అవసరం కాబట్టి టైం చూస్తూ ఉండండి. సో మీరు క్వశ్చన్ల ఆన్సర్లు వెతికే క్రమంలో టైంని చూసుకోకుండా పోకండి, మీకు మళ్ళీ ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం. టైం సరిపోక ఎక్కువ క్వశ్చన్స్ ఆన్సర్ ఇవ్వలేరు అనమాట. కాబట్టి టైం మేనేజ్మెంట్ కూడా మీరు చాలా మార్క్ టెస్ట్లు రాసుంటారు కాబట్టి సో ఆ టైం మేనేజ్మెంట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అది కూడా క్లియర్గా మీరు చూసుకోండి. టైం మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అక్కడ one of the best strategy ఏంటంటే టైం మేనేజ్మెంట్. ఏ క్వశ్చన్ అటెంప్ట్ చేయాలి, ఏ సబ్జెక్టు ముందు రాయాలి. చాలామంది చెప్తా ఉంటారు మీకు ఈ సబ్జెక్ట్ ముందు రాయండి, ఆ సబ్జెక్ట్ ముందు రాయండి. అది అది డిసైడ్ చేసుకోవాల్సింది మీరు అనమాట, ఏ సబ్జెక్ట్ రాయాలి ఏందనేది. కాబట్టి అదే చాలా ముఖ్యము. అండ్ ముఖ్యంగా ఏంటంటే మీకు ఏ సబ్జెక్ట్ అయితే కంఫర్ట్ అనిపిస్తుందో ఆ సబ్జెక్ట్ని స్టార్ట్ చేయండి అనమాట. బట్ లేటర్ తర్వాత రెండో సబ్జెక్టు, మూడో సబ్జెక్టు. ఫస్ట్ మీకు వచ్చినటువంటి క్వశ్చన్లని మీరు, ఎందుకంటే నార్మల్గా మేము అందరూ ఇచ్చే సలహాలు ఏంటంటే మనం వచ్చినటువంటి క్వశ్చన్లు త్వరగా కంప్లీట్ చేసినట్లయితే తర్వాత సెకండ్ అనమాట, తర్వాత థర్డ్ అనమాట. అంటే క్వశ్చన్స్ మనం ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ ఇచ్చుకోవాలి. మనం ఈజీ మనకు వచ్చేటువంటి క్వశ్చన్స్ కొంచెం ట్రై చేస్తే వచ్చే క్వశ్చన్స్, కొంచెం ఎక్కువ ట్రై చేసే క్వశ్చన్స్ లాగా మీరు చూసుకుంటే ఒకసారి పేపర్ చూడడం మీకు అర్థమైపోద్ది. కాబట్టి మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, మీకు ఎక్కడైతే ఈజీగా ఉంటారో ఆ సబ్జెక్ట్ని అయితే మీరు ముందు పెట్టుకోండి. అదొక పాయింట్. నెక్స్ట్ వచ్చేసి ఫోకస్డ్గా ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది మెయిన్ నేను చెప్పేది ఏంటంటే మిమ్మల్ని పక్క పక్కనే కూర్చొని ఉంటారు మీరు ఆ ఎగ్జామ్లో, ఆన్లైన్ ఎగ్జామ్లో మీకు చుట్టూ ఒక కవర్ లాగా వస్తుందన్నమాట. బట్ అయినప్పటికీ పక్కనే ఉంటారు, అటు ఇటు చూడటం కానీ మొత్తం సీసీ కెమెరాస్ అండర్లో ఉంటారు, మీరు అట్లా చూడొద్దు. చాలామంది అబ్జర్వర్స్ ఉంటారు అనమాట. అండ్ కొంతమంది మిమ్మల్ని పక్కన డిస్టర్బ్ కూడా చేసే అవకాశం ఉంది కాబట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అసలు పట్టించుకోవద్దు. మీరు ఫోకస్గా మీ పని ఏదో మీరు చేసుకున్నారనమాట. అంతే తప్ప ఎవడో జాలిపడి పక్కన కూడా అడిగాడు కదా అని చెప్పేసి వాడికి చూడటం అలాంటివి చేస్తే మాత్రం మీ కాన్సన్ట్రేషన్ దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి స్టే ఫోకస్డ్. మీ మానిటరు, మీ క్వశ్చను, మీరు చేసుకున్న రఫ్ వర్క్ వాటి మీద కాన్సన్ట్రేట్ చేయండి తప్ప ఎటువంటి జాలి దయ పక్కన వాళ్ళ కోసం ఆలోచించొద్దు అనమాట. ఇది ఒకటి. అండ్ మీకు అక్కడ పైన మీరు ఏ క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చారు ఏంటనేది మీకు పైన డిస్ప్లే అవుతూ ఉంటుంది, ఒకసారి చూసుకోండి. రివ్యూ కూడా పెట్టుకోవచ్చు, బట్ అది క్లియర్ కట్గా చూసుకోండి. ఒక్కోసారి మీరు క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చేసామని కూడా మర్చిపోతూ ఉంటారు అనమాట. కానీ పైన మీకు కనబడతా ఉంటుంది ఏ క్వశ్చన్కి ఇచ్చారు ఏంటనేది కూడా చెక్ చేసుకోండి అనమాట.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి చాలామంది చేసినటువంటి మిస్టేక్ ఏంటంటే వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏదో ఒక క్వశ్చన్ పట్టుకొని ఇది ఇది సాల్వ్ చేస్తే నెక్స్ట్ క్వశ్చన్ పోదామని చెప్పేసి ఒక క్వశ్చన్ దగ్గర స్టక్ అయిపోతుంది అనమాట. అలా చేయొద్దు అనమాట. ఇది కొంచెం టైం తింటుంది అనుకున్నప్పుడు దాన్ని పక్కన పెట్టేసి వేరే క్వశ్చన్కి వెళ్ళిపోండి. ఎందుకంటే ఉండే సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయినా కానీ మీకు చాలా ఎలా ఉంటుంది పేపర్ అనేది మనకు తెలుసు కాబట్టి ఒక క్వశ్చన్ దగ్గర స్టక్ అయిపోయి అక్కడ టైం వేస్ట్ చేయొద్దు. అది టైం తీసుకుంటుంది అనుకున్నప్పుడు దానికంటే ఈజీగా తొందరగా టైం అయిపోయే క్వశ్చన్స్ ఏమైనా ఉన్నట్లయితే వాటిని మాత్రం ఫోకస్ చేయండి అనమాట. నెక్స్ట్ వచ్చేసి రిస్క్ తీసుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ మీకు వన్ ఒక్క మార్క్ కూడా కొన్ని లక్షల ర్యాంక్ని ఇక్కడ ప్రభావితం చేస్తుంది కాబట్టి ఏముందిలే చీట్ కోడ్స్ అని చెప్పేసి ఇవన్నీ అన్నీ చెప్తా ఉంటారు. వాటినైతే నేను ఎంకరేజ్ చేయను, చదివే పిల్లలకి ఎంకరేజ్ చేయను. చదవనోడు అంటే వాడు ఇష్టం అయినా పెట్టుకోవచ్చు కానీ బట్ మంచి ర్యాంక్ వచ్చేటువంటి స్టూడెంట్స్ మీరు చూసుకోండి. మీరు మార్క్ టెస్ట్లో మీరు పెట్టుంటారు అనమాట, రాని క్వశ్చన్స్కి మీరు అటెంప్ట్ చేసి ఉంటారు. అక్కడ ఎన్ని మిస్టేక్స్ పోతున్నాయి, మీకు ఎంత మైనస్ మార్క్స్ అనేది మీకు అక్కడ కట్ అవుతుంది అనేది చూసుకోండి అనమాట. దాన్ని బట్టి డెసిషన్ తీసుకోండి, ఓకేనా. ఎక్కువ మిస్టేక్స్ కనుక మీరు చేసినట్లయితే మార్క్ టెస్ట్లో ఇలాంటి చీట్ కోడ్స్ ఉపయోగించి ఆ రిస్క్ అయితే ఇక్కడ తీసుకోవద్దు. ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ వల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉందన్నమాట. మార్కులు తక్కువ వస్తే మీకు పర్సంటేజ్ పడిపోయే అవకాశం ఉంది కాబట్టి అది మీ ఓన్గా ఒక్కొక్క స్టూడెంట్ ఆధారపడి ఉంటుందన్నమాట. కాబట్టి అది గెస్సింగ్ అనేది అంటే మీకు రాని క్వశ్చన్స్ని ఎక్కువ రిస్క్ అయితే తీసుకోకండి. అది కూడా మీ గెస్సింగ్ అనేది ఎంత కరెక్ట్ అవుతుంది ఏందనేది దాన్ని బట్టి అక్కడ ఉన్న ఎగ్జామ్ హాల్లో దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోండి. అంటే మీరు మీకు ఇరవై రెండో తారీఖు ఉన్నా లేకపోతే లాస్ట్ రోజు ఉన్నా మిడిల్లో ఉన్నా అది మీకు మీకు అంతా అనవసరము. మీరు ఏ రోజు ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళతోనే మీకు కంపారిజన్ కాబట్టి ఆ రోజు పేపర్ మీద ఫోకస్ చేయండి. ఆ రోజు మీరు ఎక్కువ మార్క్స్ వచ్చే విధంగా ట్రై చేయండి. ఇది ఒక ఇవన్నమాట. అండ్ అదేవిధంగా మీకు అన్నీ రాసిన తర్వాత కొంచెం టైం ఉన్నట్లయితే క్వశ్చన్స్ రివ్యూ చేయండి. రివ్యూ చేసేటప్పుడు మాత్రం ఒకటి రెండు సార్లు ఆలోచించి క్వశ్చన్ ఆన్సర్ చేంజ్ చేయండి. రివ్యూస్ కూడా చేసుకోండి అనమాట. ఇది ఎగ్జామ్ హాల్లో మీరు చేయాల్సిన పని అనమాట. ఇక ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మాత్రము రాగానే మీకు అందరు అడుగుతూ ఉంటారు, పేరెంట్స్ కాదు అందరూ ఎట్లా ఉంటారు, కానీ కామ్గా ఉండండి, స్టే కామ్, ఎక్కువ దాని దాని గురించి ఆలోచించొద్దు. ఇమీడియట్గా మళ్ళీ మీకు నెక్స్ట్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి వాటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. అండ్ రిఫ్లెక్ట్ అంటే మీరు ఏ మిస్టేక్స్ చేశారు ఏందనేది కూడా ఆ రోజు గుర్తుంటుంది కాబట్టి మీరు వెళ్ళిన తర్వాత డైరీలో రాసుకోండి. సెకండ్ అటెంప్ట్లో ఏం చేయకూడదు ఏందనేది మీకు అర్థమవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక వన్ డే అయితే రెస్ట్ తీసుకొని తర్వాత ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కండి. నెక్స్ట్ నాకు చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ అయితే భయం అవుతుంది సార్, టెన్షన్ పడుతుంది సార్ అంటారు అనమాట. ఈ లైఫ్లో ఇది ఇది ఎగ్జామ్ మీకు మొదటి ఎగ్జామ్ కాదు, ఇది ఆఖరి ఎగ్జామ్ కూడా కాదనమాట. మీకు టెన్త్ క్లాస్ రాశారు, ఓకే, అక్కడ మంచి మార్క్స్ తెచ్చుకున్నారు. అండ్ ఇంటర్మీడియట్లో మీరు ఎండ్ ఎగ్జామ్స్ రాశారు, మంచి మార్క్స్ తెచ్చుకుంటారు. JEE mains లాంటి ఎగ్జామ్స్ ఎన్నో రాయబోతున్నారు మీరు. ఒకవేళ మీకు JEE mains రాసి మీకు ఐఐటీలో ఎన్ఐటీలో సీట్ వచ్చినా కానీ అక్కడ ఎగ్జామ్స్ ఇంతకంటే టఫ్గా ఉంటాయి, ప్లేస్మెంట్స్ ఇంతకంటే ఎక్కువగా ఉంటుంది, లైఫ్లో ఇంతకంటే ఎక్కువ కష్టాలు వస్తాయి, హ్యాపీనెస్ వస్తాయి. లైఫ్ అంటేనే ఇదనమాట, ఒక సైన్ వేవ్ లాగా ఉంటుంది తప్ప ఇది కాన్స్టెంట్ లాగా ఉండదు. కాబట్టి వీటన్నిటి గురించి ఆలోచించొద్దు. వరల్డ్లో one of the toughest exam మీరు రాస్తున్నారు కాబట్టి ఇటువంటి ప్రెషరు, ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కామనే. మన ప్రయత్నం మనం చేయాలి తప్ప సో దాని గురించి ఎక్కువ ఆలోచించి పేరెంట్స్ని ఇబ్బంది పెట్టద్దు, పేరెంట్స్ మీరు పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు. మీ ప్రయత్నం మీరు చేయండి. ఈ రోజున మీకంటూ స్కిల్ ఉన్నట్లయితే మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మీ స్కిల్ని, మీ టాలెంట్ని ప్రపంచానికి తెలియజేయచ్చు. తద్వారా మళ్ళీ మీరు ఈ ప్రపంచంలో ఈ యొక్క మీ ఈ సొసైటీలో మీరు ఏం చేయాలనుకున్నారో అది చేసే అవకాశం అనేది మనకు చివరి వరకు ఉంటుందన్నమాట. అర్థమైందా? సక్సెస్ స్టోరీస్ విన్నట్లయితే మీకు అర్థమవుతుంది, చదివినా కానీ అర్థమవుతుంది. కాబట్టి JEE main ఎగ్జామ్తోనే మన లైఫ్ అనేది ఎండ్ కాదు, ఇంకా చాలా ఉంటుంది, చాలా మనం చేయాల్సి ఉంటుంది లైఫ్లో. కాబట్టి దీన్ని ప్రశాంతంగా వెళ్ళి రాయండి. ధైర్య సాహస లక్ష్మి అని మన పెద్దలు చెప్పారు కాబట్టి ధైర్యంతో వెళ్ళండి, భయపడొద్దు. అన్నీ మీకు ఎవరికైనా కానీ చదివినే రావు. మీ నాలెడ్జ్, మీ కాన్సెప్ట్ని అప్లై చేసి అక్కడ మీరు స్కోర్ చేయాల్సి ఉంటుంది తప్ప ఇది మిస్ అయిందనో లేకపోతే అది చదవలేదనో టెన్షన్ పడద్దు అనమాట. ఎంత మట్టుకు మీరు చదివారో అది చాలా ఎక్కువ చదివారు అనుకొని అనుకొని వెళ్ళండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. So all the best for all the students and parents for J E E mains January session అనమాట. Have a nice day, all the best for your bright future.
Sorry ass D J.